ఖమ్మం రాపర్తి నగర్ యాభై, యాభై ఎనిమిదవ డివిజన్ పరిధి పెట్రోల్ బంక్ మార్గంలోని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ పదిహేడవ వార్షికోత్సవంలో భాగంగా గణేష్ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. శ్రీ గణేష్ ఉత్సవ కార్యవర్గం కార్యనిర్వాహకులు నారాయణ వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో స్వామివారికి రెండో రోజు సాయంత్రం పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం జరిపారు. ఈ నేపథ్యంలోనే ఏలూరి మీనా బృందం భరతనాట్యం చిన్నారులను భక్తులను రంజింపచేశాయి. నవరాత్రి ఉత్సవాలను కార్యవర్గ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, గుండెపిని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు తదితరులు పర్యవేక్షించారు.
యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి. ఒక చుక్క నీళ్లు చల్లండి. భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైల చాంద్రమానేన శ్రీ క్రోధయస్య పసుపు నీళ్ళ గోత్రోద్భవస్య అంజయ్య రామధే.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతాముదిత లక్ష్మణులు అనుపమానమై అతి సుందరమై కనరు చక్రము ధగధగ వెలసెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీ మహేశ్వరి మహా.
పూపదగిండ్లను చందు మీరగను శృంగారం బగు ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
శ్రీకరముగ శ్రీరామదాసుని కాకటముగ బ్రోచే ప్రభువాసము ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, అదిగో చూడండి, అదిగో చూడండి.
కిన్న కిన్న తది దిక్కు తొంగ తాం దిత్తం దిత్ కిడతక దిత్ దిత్త హ తత్ తత్ జం తరి కిడతక నం తరి కిడతక జం తరి కిడతక నం తరి కిడతక
హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ. హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ.
జక్కిట నొత్త దిక్కు చే కిండం దిక్కిట నొత్త దిక్కు చే కిండం తడింగ్ తడింగ్
సురనుత వందిత
జక్కిట కిడతక తాకిట తొంగ
దేవర గణపతి
జక్కిట కిడతక తాకిట తొంగ
గణపతి కౌతము ప్రసన్నవదనం.
తిరగిడతం తిరగిడతై తాక్ టేక్ తక్కీట నంగిట కిడతకడే నం తత్తై తత్తు జంద తత్తు జెండ తత్తై తత్తాం దంత తత్త జెండ దుంద దిత్తద దెత్త జెండ దెత్త జెండ తడత జెండ దుంద దెత్త దగ తడత జెండ దుంద దెత్త దగ తడత జెండ.
డిపార్ట్మెంట్ అందరి తరఫున మీకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అండ్ ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించండి. పబ్లిక్లో మంచి ఒక సంబంధాన్ని నెలకొల్పే విధంగా మన ప్రోగ్రామ్స్ అనేటివి ఉంటే బాగుంటుందని మా పోలీస్ వారి యొక్క ఆకాంక్ష. అదేవిధంగా అంటే జనరల్గా ఈ గణేష్ ఉత్సవాలు జరిగే టైంలో సాయంత్రం పూట పబ్లిక్ ఇబ్బందిగా ఉంటుంది. సో దాన్ని ఉద్దేశించి మేము పెట్రోలింగ్ జరుపుతున్నాం. ఈ సమయంలో మాకు తెలిసిన వాళ్ళు ఉండి మరి ఇక్కడికి ఆహ్వానిస్తే ఇక్కడికి రావడం జరిగింది.